అదే అంతా బిజీ కానీ బాగా సహకరించారు.
జై జై నారాయణ.
జయ జయ నారాయణ.
ఈ సిద్ధమంగళ స్తోత్రం ఎందుకంటే సాక్షాత్తు దత్తప్రభు అయినటువంటి శ్రీపాద శ్రీవల్లభులు కార్యక్రమం ప్రారంభమైంది. అందుకనే మహాత్ములు అలాగే యోగులు, సిద్ధపురుషులు, అఘోరాలు, అదేవిధంగా వీరందరూ కూడా ఈ మహత్తర కార్యక్రమం కోసమే ఇప్పుడు విశ్వకుండలు వ్యాప్తి చేయడం కోసం పిఠాపురం క్షేత్రంగా ప్రారంభమైంది.
కిందేనమ్మా, కిందకి
ఇందులో భాగంగానే భగవాన్ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కార్యక్రమం కూడా, ఎందుకంటే మనకి ఎక్కడో నెల్లూరులో గొలగమూడిలో ఉన్నటువంటి స్వామివారి యొక్క కార్యక్రమాన్ని
సార్, అటు కిందకే వేసేయండి, ఇటు పంపొద్దండి, వెనక్కేసేయండి.
కానీ అయ్యా నేను మీ అందరి కోసం చేయడానికి వచ్చానయ్యా, మీ జీవితాన్ని నేను బాగు చేస్తానయ్యా అని చెప్పి అలాగే అందరి తరఫున కోరటం జరుగుతుంది. ఓం నారాయణ ఆది నారాయణ. అమ్మ అందరూ ఇక్కడ ఉన్నాయి. ఆ తర్వాత మీ సెల్ ఫోన్లో ఫోటో తీసుకోవచ్చు వేరే వాళ్ళు.
జై జై నారాయణ.
జయ జయ నారాయణ.
ఈ సిద్ధమంగళ స్తోత్రం ఎందుకంటే సాక్షాత్తు దత్తప్రభు అయినటువంటి శ్రీపాద శ్రీవల్లభులు కార్యక్రమం ప్రారంభమైంది. అందుకనే మహాత్ములు అలాగే యోగులు, సిద్ధపురుషులు, అఘోరాలు, అదేవిధంగా వీరందరూ కూడా ఈ మహత్తర కార్యక్రమం కోసమే ఇప్పుడు విశ్వకుండలు వ్యాప్తి చేయడం కోసం పిఠాపురం క్షేత్రంగా ప్రారంభమైంది.
కిందేనమ్మా, కిందకి
ఇందులో భాగంగానే భగవాన్ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కార్యక్రమం కూడా, ఎందుకంటే మనకి ఎక్కడో నెల్లూరులో గొలగమూడిలో ఉన్నటువంటి స్వామివారి యొక్క కార్యక్రమాన్ని.
సార్, అటు కిందకే వేసేయండి, ఇటు పంపొద్దండి, వెనక్కేసేయండి.
కానీ అయ్యా నేను మీ అందరి కోసం చేయడానికి వచ్చానయ్యా, మీ జీవితాన్ని నేను బాగు చేస్తానయ్యా అని చెప్పి అలాగే అందరి తరఫున కోరటం జరుగుతుంది.
ఓం నారాయణ ఆది నారాయణ. అమ్మ అందరూ ఇక్కడ ఉన్నాయి. ఆ తర్వాత మీ సెల్ ఫోన్లో ఫోటో తీసుకోవచ్చు వేరే వాళ్ళు.